ప్లేను లోపల పోతా ఉంది. అక్కడ రైతులందరూ కూడా పేడూరు రైతులేమి, ఇసుకపాలెం రైతులైతే వీళ్ళందరూ కూడా మాకు చాలా వరకు క్రాప్ నష్టం జరుగుతూ ఉంది. దాన్ని ఆపాలంటే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పేడూరులో వచ్చి ఆ పొలాలన్నీ చూసి దాన్ని ఆపటం జరిగింది ఆ రోజు. తర్వాత వాళ్ళందరూ పీపీ అర్జెంటు మార్చి లోపల చాలా వరకు చేయాలని దీని మీద సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్ కూడా మాట్లాడటం జరిగింది మన ఎమ్మెల్యే గారితో. కలెక్టర్ గారు కానీ ఇది అర్జెన్సీ సార్ అని అంటే ఆయన రైతులు నష్టపోకుండా compensation three times, one time ఇచ్చే కాంపన్సేషన్ ల్యాండ్కి ఒకటి ఇస్తారు, క్రాప్కి కూడా స్క్వేర్ మీటర్కి ముప్పై రూపాయలు ఇచ్చేదాన్ని తొంభై రూపాయలు త్రీ టైమ్స్ చేశాడు ఆయన. అంటే ఎకరాకి ఇంచుమించు మూడు లక్షల అరవై వేల రూపాయలు క్రాప్కి వచ్చేటట్లు ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా చంద్రమోహన్ రెడ్డి గారు ఇచ్చి రైతులతో కూడా అవగాహన సదస్సులాగా మా బీపీసీఎల్ అధికారులు, మన ఎంఆర్ఓ గారు, ఇక్కడుండే మన రైతులందరితో కూడా మాట్లాడి వాళ్ళని అవేర్నెస్ చేసి ఈ విధంగా చేయమని చెప్పాం. వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది, ఎక్కడన్నా ఒక ఐదు రోజుల్లో పది రోజుల్లో వచ్చే క్రాప్ ఉంటే మీకు పని మిషన్లో ఐడియల్ కాకుండా ఇంకొక దగ్గర పని ఉంటే చేసుకుంటా దాన్ని కూడా చేయమంటం జరిగింది. దాన్ని కూడా ప్రమోద్ కుమార్ కూడా అంగీకరించాడు. మీకు కూడా ఇమీడియట్గా ఇంకా టూ టైమ్స్ వన్ టైం వేసి ఉన్నామన్నారు డబ్బులు, ఆ టూ టైమ్స్ కూడా తొందరలో వేయాలంటే అది డిస్కస్ చేసి తొందరలో వేసేటట్లు చేస్తామని చెప్పారు. రాధాకృష్ణ నాయుడు నేను ఇద్దరం గట్టిగా చెప్పాం వాళ్ళకి, రైతులకి అన్యాయం జరగకుండా రైతులకి ఎంత డబ్బు ఇచ్చినా కూడా వాళ్ళ కళ్ళెదుటే వేసిన పంట నాశనం అయిపోతుందని అంటే ఆ విధంగా పోతుందంటే కష్టం ఉంటుంది, చాలా వరకు కష్టం ఉంటుంది. డబ్బులు చూడరు రైతులు. దానికని రైతులు కూడా మంచి మనసు చేసుకొని ఇది సెంట్రల్ గవర్నమెంట్ అభివృద్ధి కార్యక్రమంలో భాగం కాబట్టి వాళ్ళకి వచ్చే కాంపన్సేషన్ తీసుకొని ఎక్కువ రోజులు ఒక నెల రోజుల్లో పంట వచ్చేటప్పుడు ఆ పనులు వాళ్ళు సాఫీగా జరిగేటట్లు మనం కూడా సహకరించాలని కోరుకుంటూ మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.